విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం ప్రజా సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, ఏడాది పాలనలో సంక్షేమ పథకాలు ఇంటింటికి చేరాయని, అందుకే తమది మంచి ప్రభుత్వమని మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ రాజాం నియోజకవర్గం ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్ అన్నారు. సుపరిపాలనలో తొలిండుగు కార్యక్రమంలో భాగంగా రాజాం మండలం పొగరి గ్రామంలో ఇంటింటికి వెళ్లి ఏడాది పాలనలో చేసిన సంక్షేమం అభివృద్ధిని వివరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. అర్హులైన ప్రతి ఒక్కరికీ సంక్షేమ పథకాలు, ఇంటి స్థలాలు ఇస్తామని అన్నారు. కూటమి ప్రభుత్వంలో ప్రతి ఇల్లు సంతోషంగా ఉండాలని, సంక్షేమ పథకాలు అందరికీ అందించడమే లక్ష్యమని ఎమ్మెల్యే తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి సీఎం చంద్రబాబు రాష్ట్రాభివృద్ధి, సంక్షేమానికి పెద్దపీక వేశారన్నారు. రాష్ట్రంలో సుపరిపాలన సీఎం చంద్రబాబు నాయుడికే సాధ్యమని అన్నారు.
లేదా? ఏం మీ ఆయనకి వస్తుందా లేదా? నీకమ్మా పెన్షన్ వస్తుందా? కొన్నా నీకు ఏమి వచ్చిందా? ఇప్పుడు వచ్చిందటమ్మా. కన్ను కనపడటం లేదా? బాగు చేయించాలా? ముందుకు రండి. ఏమన్నారు?
ఇది నరాలు లీక్ అయిపోయినాయి, నీకు ఇది బాగుంది, ఇది ఆపరేషన్ ఇది బాగుంది.
ఒక కన్ను బాగుందా?
అప్పుడు ఎప్పుడు చేయించిన
ఏంటి ఇంట్లో ఎలాగున్నారు పిల్లలు?
ఉన్నారు పిల్లలు అందరు ఒక్కడే కొన్నాం బాబు.
మనలో అందరూ బాగున్నారా? అయితే చంద్రబాబు నాయుడు బాగానే చూస్తున్నట్టునా? మనవాళ్ళు చదువుతున్నారు పిల్లలు? వచ్చే మన డబ్బులు
వచ్చాయా?
వచ్చే అవును కాదు, వచ్చేరా అడగాలి కదా.